అవతార్ మెహర్ బాబా కీ జై. భగవద్వచనములు Godspeaks 7వ భాగము, ఏడు మడతల ముసుగు, the seven fold veil. Kabir తన కాలములో సద్గురువే కాక కవి కూడా. భగవంతుడు, భగవంతుని ఎడల ప్రేమ, దైవీ మార్గము, మాయా సృష్టి మొదలైన అంశాలను విపులంగా వర్ణించే కబీర్ వాణి అనే ఆయన పద్య సంపుటి ఒక ప్రత్యేక తరహాకు చెందిన కావ్యము. ఆయన సద్గురువైనందున సాధారణ మానవునికి ఉపకరించే విషయాలను, ఆధ్యాత్మిక జిజ్ఞాసుకు ఉపకరించే విషయాలను కూడా చెప్పారు. ఆయన చెప్పిన విషయాలు సాధారణ మానవులకు అర్థమైనట్లు అగుపించినా వాటి అంతరార్థం మటుకు ఆధ్యాత్మిక ప్రకాశం కలిగిన వారికి మాత్రమే గోచరమవుతుంది. ఆధ్యాత్మిక రహస్యాలను నర్మగర్భంగానూ సూటిగానూ కూడా చెప్పడానికి కబీర్ ఏ విధంగానూ వెనకాడలేదు. యోగులు కొందరు తాత్కాలికమైన సమాధి స్థితిలో తమ భౌతిక శరీరం గాలిలో తేలియాడేలా చేయగలరు. కొందరు నీటిపై నడవగలరు. మరికొందరైతే ఏ విధమైన బాహ్య సాధనము లేకుండానే గాలిలో ఎగరగలరు. అయినా వారు దివ్య ప్రేమను అనుభవించడానికి ఇదంతా చిహ్నము కాదు. అయినా వారు దివ్య ప్రేమను అనుభవించరానడానికి ఇదంతా చిహ్నము కాదు, రుజువు కాదు. ఆధ్యాత్మిక దృక్పథంలో ఈ మహిమలకు ఎటువంటి విలువ లేదు. వాస్తవానికి యోగులు మహత్తులను ప్రదర్శించాలనుకోవడం వారు ఆధ్యాత్మిక మార్గానికి సుదూరంలో ఉన్నారనడానికి నిదర్శనమే కాని వారి ఆధ్యాత్మిక పురోగమనానికి ఆటంకం కూడా. ఒకానొక హిందూ సద్గురు జీవితంలో జరిగిన ఈ క్రింది సంఘటన సత్యస్వరూపులైన సద్గురువులు మహత్తుల ప్రదర్శన పట్ల ఎంత ఉదాసీనంగా ఉంటారో తెలియచేస్తుంది. ఒకమారు ఒక సద్గురువు నావ కోసమై వేచి చూస్తూ ఒక నదీ తీరాన నిలబడి ఉన్నారట. ఆ నావ నడిపే వ్యక్తి ఒక అనా కిరాయిగా తీసుకొని ప్రయాణికులను ఆవలి తీరానికి చేరుస్తూ ఉండేవాడు.
సద్గురువు ఆ నావ కోసమై వేచి ఉండడాన్ని గమనించిన ఒక యోగి ఆయనను సమీపించి నీటిపై నడుచుకుంటూ ఆవలి తీరానికి వెళ్ళి వచ్చి నదిని ఆ విధంగా దాటడం తేలికగా ఉండేది కదా అని ఆయనను ప్రశ్నించాడట. దానికి సమాధానంగా ఆ సద్గురువు నవ్వుతూ, అవును నిజమే, అయితే దాని విలువ కూడా నావ కిరాయి అనా కంటే తక్కువే అన్నారట. అల్పవాంఛలను నిరంతరం నిగ్రహించగల సామర్థ్యం తక్కువైనదేమీ కాదు. తిరిగి తల ఎత్తకుండా కోరికలన్నిటినీ హరించివేయడంలో విజయం సాధించడం ఇంకా గొప్పది. తన కోరికలన్నింటినీ శాశ్వతంగా దగ్ధం చేసుకోగలగడం అత్యుత్తమైనది. ఏ విధమైన ప్రదర్శన ఉండని దైవీ ప్రేమ మాత్రమే దీనిని సాధించగలదు. ఈ విధంగా ప్రేమలో దగ్ధం కావడం అనేది ఎప్పుడూ కూడా పొగ లేకుండా, అంటే ప్రదర్శన లేకుండా ఉంటుంది. భగవత్ ప్రేమను బాహ్యంగా వ్యక్తం చేయడం అప్పుడప్పుడు వీరోచితమైనదిగా పరిగణింపబడినా కేవలం ప్రదర్శన కొరకే తనకు భగవంతుని ఎడల గల ప్రేమను ప్రదర్శించడం భగవంతుని అవమానించడమే. అందుచేతనే ధ్యాన ప్రక్రియలో భగవంతుని ధ్యానించడం కొరకై ధ్యాన ముద్రను అవలంబించిన తర్వాత స్వీయ తృప్తికైనా సరే పూనకం వచ్చినట్లుగా శరీరాన్ని ఊగించడం వంటి ప్రదర్శనలను మానుకోవడం నేర్చుకోవాలంటాడు కబీర్. స్వప్నాభ అనుభవంతో పోల్చినప్పుడు ఈ భౌతిక జీవనం నిజానికి వాస్తవమే. అదేవిధంగా ఆధ్యాత్మిక మార్గం యొక్క సత్యత్వంతో పోల్చినప్పుడు ఈ భౌతిక ప్రపంచము, ప్రాపంచిక జీవనం కూడా మానవుడు కంటున్న పగటి కలలే. అయితే ఈ ప్రపంచము ప్రాపంచిక అనుభవాలు భ్రమణాన్వితమైనట్లుగా అన్నట్లే సత్యానికి దారితీసే ఆధ్యాత్మిక మార్గము కూడా భ్రమాన్వితమైనదే. మొదటిది అసత్య భ్రాంతి, రెండవది యథార్థ భ్రాంతి. అయినప్పటికీ భగవంతుడు ఒక్కడే ఏకైక సత్యము కనుక ఈ రెండు భ్రాంతుల మధ్య అంతులేని భేదమున్నా కూడా అవి రెండు భ్రాంతులే. జ్ఞానము లభించినప్పుడు అజ్ఞానము పటాపంచలవుతుంది. కానీ అజ్ఞానం పోవాలంటే జ్ఞానం పొందబడి తీరాలి. ఒకవైపు భగవంతుడు ఉండడము, భగవంతుని దర్శించి భగవంతునితో ఐక్యం చెందే సామర్థ్యమును మానవుడు కలిగి ఉండడము నిత్య సత్యాలే.
అయినా మరొక వైపు మార్గంలో ప్రవేశించి భగవదనుభూతిని పొందే వరకు సత్యము మానవునికి అగోచరంగానే ఉంటుంది. పరస్పర విరుద్ధంగా అగుపించే ఈ పరిస్థితికి రెండు కారణాలున్నాయి. సత్యమును గురించిన మానవుని అజ్ఞానం మొదటి కారణమైతే, సత్యము హేతువుకు అతీతంగాను మేధస్సు యొక్క పరిధికి చాలా చాలా దూరంగానూ ఉండడం రెండవ కారణం. తనకు తెలిసినా తెలియకపోయినా మానవుడు భగవంతుడే. ఈ కారణం చేతనే మానవుడు భగవంతుడయ్యాడు, భగవంతుడు కాగలడు. మానవుని అజ్ఞానము ఉన్నంత వరకు భ్రమాన్విత వస్తువుల అనేకత్వానికి అంతమున్నట్లు అగుపించదు. మానవునికి దైవీ జ్ఞానం లభించినప్పుడు భగవంతుని అవిభాజ్య ఏకత్వానికి అంతం లేదని అతడు గుర్తిస్తాడు. విశ్వాత్మకమైన ఈ ద్వైత మాయలో మానవుని భగవంతుని నుండి వేరు చేస్తున్నట్లు అగుపించే వేర్పాటును సద్గురువులు ఒక ముసుగు లేక తెరగా అభివర్ణిస్తూ వచ్చారు. సద్గురువు మహాకవి అయిన హఫీజ్ ఈ విధంగా అంటాడు: మియానే ఆషికో మాషుక్ హిక్ హయాల్ నిస్త్, తూ ఖుద్ హిజాబే ఖుదీ హఫీజ్ ఆజ్ అమీనాయన్ బర్కీజ్. ప్రేమికునికి ప్రియతమునికి మధ్య అడ్డు ఏమీ లేదు. ఓ హఫీజ్, నిన్ను నువ్వే పక్కకు తొలగించుకో, నీకు నీవే ఆత్మపై ముసుగై ఉన్నావు. 7 మడతల ఈ ముసుగును తొలగించుకోవడం గురించి కబీర్ ఇలా అంటాడు: తేరే గూంగట్ కే పట్ ఖోల్ తుజే రామ్ మిలేగా. నీ మేలు ముసుగు పొరలు తొలగించుకో, నీకు రాముడు లభిస్తాడు. కూంగట్ అంటే స్త్రీ తన ముఖాన్ని కప్పుకుంటూ అనేక పొరలతో వేసుకునే మేలు ముసుగు అని అర్థం. ఆధ్యాత్మిక పరిభాషలో మానవుని నిజ అస్తిత్వాన్ని కప్పి ఉంచే దట్టమైన అజ్ఞానపు పొరలతో కూడిన తెరను ఈ పదం సూచిస్తుంది. ఒక్కొక్క పొరగా ఈ ముసుగును తొలగించడం దైవీ మార్గంలో మొదటి చైతన్య భూమిక నుండి ఐదవ చైతన్య భూమిక వరకు దశల వారీగా సాగే సాధకుని పురోభివృద్ధిని సూచిస్తుంది. అజ్ఞానంలో ఉన్న మానవుని సర్వజ్ఞుడైన భగవంతుడి నుండి వేరు చేసే ఈ ముసుగు ఎంత సూక్ష్మమైనదంటే అత్యున్నతమైన అతి సున్నితమైన ఆలోచనలు కూడా దానిని ఛేదించుకొని వెళ్ళలేవు. ఈ ముసుగు గాఢమైన సప్త వర్ణాలతో కూడిన 7 మడతలను కలిగి ఉంటుంది.
ప్రతి మడత ప్రత్యేకమైన ముడితో బంధింపబడి ఉంటుంది. ఈ విధంగా 7 మడతలకు 7 ముడులు ఉంటాయి. మానవుని ముఖమునందలి సప్తద్వారములు అనగా నోరు, కుడి నాసికారంధ్రము, ఎడమ నాసికారంధ్రము, కుడి చెవి, ఎడమ చెవి, కుడి కన్ను, ఎడమ కన్నులతో అనుసంధింపబడిన కామక్రోధ లోభాది 7 ప్రాథమిక సంస్కారాలకు సంబంధించిన 7 మూల కోరికలకు ఈ 7 రంగులను సూచిస్తాయి. సత్యములోను ఏకైకమైన సత్యంగాను ఆత్మ నిరంతరము ఆద్యంతములు లేని భగవంతుడే. ఆత్మ 7 పదార్థ సంబంధమైన దశలలో దిగివచ్చినప్పుడు అసత్య భ్రాంతి ప్రారంభమై 7 ఆధ్యాత్మిక భూమికల ద్వారా ఆత్మ అధిరోహించినప్పుడు యథార్థ భ్రాంతి అంతమవుతుంది. భగవంతుడు బ్రహ్మాండం, పిండాండం అయి ఉండి కూడా భగవంతుడు ఎల్లప్పుడూ రెండిటికి అతీతంగా కూడా ఉన్నాడు. మానవుడు తనకు తెలిసి తన శరీరము, మనసు అయి ఉన్నాడు. తనకు తెలియకుండా గాఢ నిద్రలో మాదిరి వాటికి అతీతుడై కూడా ఉన్నాడు. పోలికలో మానవుడు భగవంతుని వలెలే ఉండడం యథార్థమే. మానవుని శిరస్సు యొక్క ఊర్ధ్వ భాగము అత్యున్నతమైన ఆధ్యాత్మిక స్థితి లేక బ్రహ్మము యొక్క స్థానము దానినే సూచిస్తుంది. మానవుని ఫాలభాగము దైవత్వమునకు ప్రవేశ ద్వారము. ఫాలభాగము నందలి భ్రూమధ్య స్థానము ఆంతరిక నేత్రము లేక మూడవ నేత్రము యొక్క స్థానము. 7 మడతల ముసుగు చివరగా తొలగింపబడినప్పుడు మానవుడు ఈ మూడవ నేత్రంతో భగవంతుని ముఖాముఖి దర్శించడమే కాక సాధారణంగా తన భౌతిక నేత్రాలతో తనను, తన చుట్టూ ఉన్న ప్రపంచమును ఎంత సహజంగానూ వాస్తవంగానూ చూస్తాడో అంతకంటే ఎక్కువ సహజంగా వాస్తవంగానూ భగవంతుని చూడగలడు. తన ఫాల భాగంలో ఉన్న దైవీ ద్వారం వద్దకు చేరుకోవడానికి గాను మానవుడు తన ముఖమునందలి సప్త రంధ్రాలచే సూచించబడే సప్త ద్వారాల ద్వారా ప్రయాణించాలి. దైవీ మార్గంలో ప్రవేశించడంలో సాధకుడు కృతకృత్యుడైనట్లయితే అతడు వాస్తవానికి ఒకే సముపార్జనలో 7 ఫలితాలను సాధిస్తాడు.
తనను కప్పి ఉంచిన తెర యొక్క మొదటి మడతను తొలగించడాన్ని ఇది సూచిస్తుంది. ఈ సముపార్జనలో లభించే 7 ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. 1. మొదటి ముడి విప్పడము. 2. మొదటి మడత యొక్క అదృశ్యము. 3. మొదటి మూల వాంఛల నిలిపివేత. 4. తత్సంబంధమైనటువంటి ప్రాథమిక సంస్కారముల తుడిచివేత. 5. గాఢమైన సప్తవర్ణములలో మొదటి రంగు యొక్క నశింపు. 6. ఆధ్యాత్మిక మార్గమునకు ప్రథమ ద్వారమును సూచించే నోటి ద్వారా దైవీ మార్గములో ప్రవేశము. 7. ఆలం ఏ మలకూత్ అనబడే ప్రాణభువనందలి ప్రథమ భూమికను చేరుకోవడం. స్వప్నంలో సాధారణ మానవుడు సూక్ష్మ చైతన్యంతో తన సూక్ష్మ శరీరమును పాక్షికంగాను ఉపయోగించుకోగలుగుతాడు. అయితే ఈ వినియోగము భౌతిక వస్తువులకు సంబంధించిన భౌతిక అనుభవములకే పరిమితై ఉంటుంది. సాధారణ మానవుడు పూర్తి స్థూల చైతన్యంతో తన స్థూల శరీరం ద్వారా స్థూల జగత్తుకు సంబంధించిన అనుభవములను పొందే విధంగా ప్రథమ చైతన్య భూమికానుభవములోని సాధకుడు తన సూక్ష్మ శరీరం ద్వారా సూక్ష్మ చైతన్యంతో సూక్ష్మ లోకానుభవములను పొందుతాడు. ముముక్షువు ఇంకా ముందుకు సాగి అభివృద్ధిని సాధించగలిగినట్లయితే అతడు సూక్ష్మ భువనంలోని నాలుగవ చైతన్య భూమిక వరకు పురోగమించగలుగుతాడు. ఈ పురోగమనంలో 7 ఫలితములనిచ్చే 2, 3 సముపార్జనలు ఒకే మారు లభిస్తాయి. ఈ సముపార్జనలు కూడా మొదటి సముపార్జన మాదిరిగానే ఉంటాయి. కుడి ఎడమ నాసికా రంధ్రములచే సూచించబడే 2, 3 ద్వారాలను అనుగమించడంతో యథార్థ భ్రాంతి మరింత తీవ్రతరమవుతుంది. అనగా మార్గములో ఉన్నత చైతన్యం దృఢతరమవుతుంది. రెండవ మార్గం ద్వారా ప్రయాణించిన సాధకుడు మరింతగా సూక్ష్మలోకపు వింతలను అనుభవిస్తాడు. అదే సమయంలో ఆ వింతలలో మునిగిపోయే ప్రమాదమును కూడా అతను ఎదుర్కొంటాడు. దైవీ మార్గములో మూడవ ద్వార తర్వాత ఉండే మార్మికమైన వశీకరణములు మరింత మహత్తరమైనవి. వాటి ఆకర్షణలకు లోనయ్యే అవకాశం కూడా ఎక్కువే. భౌతిక చైతన్య అనుభవంలో ఉన్నవారు భౌతిక ప్రపంచమును తత్సంబంధమైనటువంటి బ్రాహ్మణిత్వ అనుభవములను కూడా యథార్థముగా భావించినట్లే సూక్ష్మ ప్రపంచానుభవంలో ఉన్న ముముక్షువులు తాము అనుభవిస్తున్న చైతన్య భూమిక యొక్క చిత్రములలో మునిగిపోయి అదే అంతిమ సత్యంగా పొరపాటు పడే ప్రమాదం లేకపోలేదు. అందుచేతనే ఆధ్యాత్మిక బాటసారి తరచుగా తాను అనుభవిస్తున్న చైతన్య భూమికానుభవమే గమ్యమనే భ్రాంతికి లోనై ఎవరైనా సద్గురువు కానీ మానసిక చైతన్య భూమికానుభవంలో ఉన్న వ్యక్తి కానీ తనను ఉన్నత చైతన్య భూమికలోనికి నెట్టే వరకు అలాగే ఉంటాడు. ఏకకాలంలో 7 ఫలితాలనొసగే నాలుగవ సముపార్జనలు ఒకే మారు 2 సముపార్జనలు ఉంటాయి. ఫలితంగా 1, 4, 5 ముడులు విడిపోతాయి. 2, 4, 5 మడతలు అదృశ్యమవుతాయి. 3, 4, 5 మూలవాంఛలు నశిస్తాయి. 4, 4, 5 గాఢమైన రంగులు అదృశ్యమవుతాయి. 5, 4, 5 ప్రాథమిక సంస్కారములు రహితమవుతాయి. 6, కుడి ఎడమ చెవులచే సూచించబడే 4, 5 ద్వారములను ముముక్షువు అనుగమిస్తాడు. 7, సూక్ష్మ లోకమునందలి అత్యున్నత భూమికైన నాలుగవ చైతన్య భూమికానుభవంలో సాధకుడు ప్రవేశిస్తాడు. ఇంతకు ముందే తెలియచేసినట్లుగా నాలుగవ చైతన్య భూమిక సిద్ధులు లేక అన్వర్ ఓ తజల్లీయత్ అనబడే దైవీ శక్తులకు ఆధ్యాత్మిక వైభవమునకు సంబంధించిన భూమిక. ఇంతవరకు పురోగమించిన బాటసారులు తదితర మహత్తులను ప్రదర్శించడంతో పాటు చనిపోయిన వారిని పునర్జీవితులను చేయగలరు కూడా. తమ శక్తులను దుర్వినియోగపరిచి తమ పతనమును కొని తెచ్చుకునే ప్రమాదం కూడా వీరికి ఉంటుంది. జారుడుకు ఉండే శిఖరాలను సద్గురు సహాయం లేకుండా స్వతంత్రంగా అతి కొద్ది మంది మాత్రమే అధిగమించగలుగుతారు. వీరిని గురించి హఫీజ్ ఇలా అంటాడు: దర్ ఆస్తానే జానాన్ ఆస్మాన్ బియాందిష్ కజ్ ఔర్ సర్ బులంది వుఫ్త్ బేకాకే పస్తి. ప్రియతముని ద్వారం వద్ద స్వర్గ ఆకర్షణల విషయంలో అప్రమత్తంగా లేనట్లయితే అవి నీవు అధిరోహించిన ఉన్నత శిఖరాల నుండి నిన్ను అధపాతాళానికి తోసివేస్తాయి. అటువంటి సందర్భాలలో మానవుడు తాను ఆధ్యాత్మిక మార్గంలో సాధించిన పురోభివృద్ధినంతను కోల్పోవడమే కాక తాను పొందిన భౌతిక పరిణామ స్థాయి నుండి వెనకకు శిలా చైతన్య స్థాయికి దిగజారిపోతాడు.
అంధకార బంధురమైన రాత్రిలో తెలియని మార్గంలో ప్రయాణించే వ్యక్తికి ఏదైనా జరిగే అవకాశం ఉన్నట్లే సద్గురు మార్గదర్శకత్వం లేకుండా నాలుగవ చైతన్య భూమిక ద్వారా ప్రయాణించే సాధకునికి కూడా ఏదైనా జరిగే అవకాశం ఉంది. అందుచేతనే మిరుముట్లు గొలిపే ప్రకాశము శక్తులు ఉన్నప్పటికీ ఈ నాలుగవ చైతన్య భూమికను అధిగమించే సమయాన్ని క్రైస్తవులు మార్మిక భాషలో ఆత్మ యొక్క కాలరాత్రిగా అభివర్ణిస్తారు. ఆత్మ యొక్క కాలరాత్రికి సంబంధించిన ప్రలోభములకు తట్టుకొని సాధకుడు నిలబెట్టగలిగినట్లయితే అతడు ఐదవ సముపార్జన ద్వారా ఆలం ఏ జబ్రాత్ అనబడే మనోమయ భువనంలో ప్రవేశిస్తాడు. ఇది కూడా నాలుగవ సముపార్జన వలనే ఒకే పర్యాయం రెండు సముపార్జనలనిస్తుంది. ముసుగు యొక్క అన్ని మడతలు, సంబంధిత ముడులు, కోరికలు, రంగులు, సంస్కారములతో సహా తొలగింపబడతాయి. కుడి ఎడమ కన్నులచే సూచించబడే 6, 7 ద్వారములు అధిగమించబడతాయి. ప్రకాశము, ప్రేమలకు సంబంధించిన ఐదవ చైతన్య భూమికలో సాధకుడు ప్రవేశిస్తాడు. ఐదవ చైతన్య భూమికను సురక్షితంగా చేరుకున్న వారు వలీ అల్లా, భగవంతుని స్నేహితులు అనబడతారు. వారి అంతర్దృష్టి లేక మూడవ నేత్రం ఇప్పుడు పూర్తిగా అభివృద్ధి చెంది ఉంటుంది. ముసుగు యొక్క 7 మడతలు వీడినా ముసుగు మాత్రం ఇంకా ఉన్నది. అందుచేత సాధకుడు ఇంకా భగవంతునితో ముఖాముఖిగా లేడు, ప్రియతముని దర్శించనూ లేడు. ఐదవ చైతన్య భూమికానుభవంలోనున్న బాటసారులకు భగవంతుని ఎడల గల స్వచ్ఛమైన ప్రేమ మిథ్యాహముతో కలుషితం కాక పరిశుద్ధమైనదిగా ఉన్నందున వీరి పరిస్థితి సురక్షితంగా ఉంటుంది. తాము అధిరోహించిన స్థాయి నుండి తిరోగమించే ప్రమాదం వీరికి లేదు. తమకు ఏ ప్రమాదం లేకుండా వీరు ఎరుకతో కానీ ఎరుక లేకుండా కానీ స్థూల సూక్ష్మ భువనములో ఉన్న వారికి ఎనలేని సహాయం చేయగలరు, చేస్తూ ఉంటారు కూడా. చాలా అరుదైన సందర్భాలలో తప్ప ఇక మీదట పురోగమనాన్ని స్వయం కృషితో సాధించడం అసాధ్యమవుతుంది. సద్గురు సహాయం లేక కృపతో ఈ ముసుగును పూర్తిగా తొలగించుకొని సాధకుడు మనోమయ భువనంలోనికి అత్యున్నతమైన దైవీ దృష్టితో కూడిన ఆరవ చైతన్య భూమికలో ప్రవేశిస్తాడు.
ఇది ఫాల భాగముచే సూచించబడే దివ్యత్వ ద్వారము. ఈ స్థాయిలోని వ్యక్తి సర్వే సర్వత్రా ముఖాముఖిగా భగవంతుని దర్శిస్తాడు. దీనిని దృష్టి సంబంధమైన విశ్వాసము అంటారు. ఆ భౌతిక ప్రపంచంలో భగవంతుని అస్తిత్వమును విశ్వసించే వారి విశ్వాసం వారి నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఇది కలకాలం ఉండనవసరం లేదు. ఈ విధమైన విశ్వాసం ఇన్ముల్ యకీన్ అనబడుతుంది. ఆ తర్వాత సిద్ధించే నిర్దుష్టమైన సహజ జ్ఞాన సంబంధమైన విశ్వాసం, దృష్టికి సంబంధించిన విశ్వాసం అనుభవ సంబంధమైనటువంటి విశ్వాసముల కంటే భిన్నమైనది. ఆధ్యాత్మిక మార్గంలో ఐదవ చైతన్య భూమికానుభవము వరకు కొంత దృఢమైన సహజ జ్ఞాన సంబంధమైన విశ్వాసంతో భగవంతుడున్నాడని తెలుస్తుంది. ఈ విశ్వాసం నిశ్చయమైన జ్ఞానంపై ఆధారపడినది. ఆరవ చైతన్యం భూమికానుభవంలో ఉన్నవారు సర్వత్రా భగవంతుని దర్శిస్తూ ఉంటారు. అట్టి వారి విశ్వాసం వాస్తవమైన దృష్టికి సంబంధించినది. ఇక సప్తమ చైతన్య భూమికానుభవంలో ఉన్నవారు భగవంతునితో ఒక్కటైనందున అనుభవంతో కూడిన దృఢ విశ్వాసమును కలిగి ఉంటారు. ఆరవ చైతన్య భూమికానుభవం వరకు పురోగమించిన సాధకుడు కూడా ఇంకా ద్వైత పరిధిలోనే ఉన్నాడు. అతడు ముఖాముఖిగా భగవంతుని దర్శిస్తున్నా చూచే తనకు చూడబడే భగవంతునికి మధ్య అంతులేని దాట సఖ్యం కాని అగాధమున్నది. ఆ అగాధమును దాటడం సద్గురు స్పర్శచే మాత్రమే సాధ్యమవుతుంది. మొదటి 5 సముపార్జనలను సాధించడం మానవుడికి స్వతంత్రంగా సాధ్యమైన ఐదవ చైతన్య భూమికిలో ఈ ముసుగును పూర్తిగా తొలగించుకోవడం సాధారణంగా సద్గురు పర్యవేక్షణలో ఆయన కృపతోనే సాధ్యమవుతుంది. ఆరవ చైతన్య భూమికలోని భ్రాంతి నుండి ఏడవ చైతన్య భూమికలోని సత్యమునకు దుమకడం ఎవరంతట వారికి అసాధ్యం. అది పరిపూర్ణుడి లేదా సద్గురు యొక్క ప్రత్యక్ష స్పర్శపైననే పూర్తిగా ఆధారపడి ఉంటుంది. అనంత శక్తి జ్ఞానానందములను సంబంధించిన సప్తమ చైతన్య భూమికలో వ్యక్తి భగవంతునిలో ఐక్యమై సర్వకాలమునకు సర్వకాలములకు అతీతంగా కూడా పరిపూర్ణుడైన భగవంతుడవుతాడు.
అప్పుడు అతని భౌతిక శరీరం ఉంటుందా రాలిపోతుందా అన్న దానికంత ప్రాధాన్యత ఉండదు. సాధారణ న్యాయం ప్రకారం భగవద్ అనుభూతి లభించిన కొద్ది కాలానికి భౌతిక శరీరం రాలిపోతుంది. కానీ కొన్ని సందర్భాలలో మాత్రం భౌతిక దేహం చాలా కాలం వరకు ఉంటుంది. భగవద్ అనుభూతి పొందిన ఇట్టి వ్యక్తులను మజూబ్లు లేక బ్రహ్మీభూతులు అంటారు. భగవద్ అనుభూతి పొందిన వారిలో ఏ ఒక్కడో సద్గురువు యొక్క ప్రత్యక్ష సహాయంతో స్థూల సూక్ష్మ మానసిక భువనములకు సంబంధించిన చైతన్యమును తిరిగి పొంది సాధారణ మానవ స్థాయికి దిగివచ్చి ఏకకాలంలో పరిపూర్ణమైనటువంటి దైవీ చైతన్యమును కూడా నిలుపుకుంటాడు. అప్పుడు అతడు భగవంతుడైన మానవుడు, సద్గురు లేక కుతుబ్ అనబడతాడు. ప్రకాశము ఉన్న చోట అంధకారం ఇంకెంత మాత్రం ఉండదు. జ్ఞానమున్న చోట అజ్ఞానము అదృశ్యమవుతుంది. మడతలు ముసుగు సాధకుని భగవంతుని నుండి వేరు చేసే అంతులేని అగాధము. ఇవన్నీ అజ్ఞాన పరిధిలోనివి అయినందున సమస్త జ్ఞాన సూర్యుడైన సద్గురువు కనురెప్పపాటు కాలంలో తానెన్నుకున్న ఎవరికైనా భగవత్ అనుభూతిని ప్రసాదించగలడు. భగవంతుడు ఒక్కడే సత్యం. మనమందరం శాశ్వతంగా దైవీ ప్రియతమునిలో నివసిస్తున్నందున మనమందరం ఒక్కటే. అవతార్ మెహర్ బాబా కీ జై.